Hello crazy family, good morning అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ లేచి వీడియో చేద్దామని రోజు అనుకుంటాను, బట్ అస్సలు అవ్వదు. ఎందుకంటే నేను లెగను అనమాట పొద్దున్నే. మేము నైట్ పడుకునే పాటికి 11:30 12 దాటిపోతుంది. ఇంకా మధ్యలో చిన్నోడు లెగుస్తూ ఉంటాడు కదా పాల కోసం, ఇంకా అలా స్లీప్ డిస్టర్బ్ అయిపోయి కొంచెం లేట్గా అయితే లెగుస్తాము. ఇంకా చిన్నోడికైతే స్నానం చేయించేసి రెడీ చేసి పడుకోబెట్టాను. ఇంకా జున్ను బాబుకి లాల చేయించాలి, వాళ్ళ డాడీ నీళ్లు తోడేసి రెడీగా పెట్టించానమాట. అత్తమ్మేమో బయటకు వెళ్ళారు మిషన్ దగ్గరికి, మామయ్య ఏమో ఊరెళ్ళారు. ఇంకా ఈరోజు మా డైలీ రొటీన్ ఎలా జరుగుతుందో చూపిస్తాను. పిల్లలకి ఫుడ్ పెట్టేసి పాలు ఇచ్చేసేసి ఇంకా స్నానం చేసి రెడీ చేయించాలన్న హడావుడిలో మనల్ని మనమే చూసుకోము. సో నా ఫేస్ చూడండి ఎలా చేశారో వాళ్ళిద్దరూ కలిసి. ఇంకా ఎవ్రీ మామ్ అయినా ఇంతే ఉంటారు కదా. జున్ను ఏం చేస్తున్నావు జున్ను?
సెన్సార్ సెన్సార్.
ఓ లాల చేస్తున్నావా? మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను మా ఇంట్లో ఎంత బిజీ బిజీగా ఉండిద్దో. అన్నీ చూడండి ఎలా చేశాడో. ఏ మూలనన్నా ఏదో ఒకటి ఉంచుతాడు. అటు సైడ్ ఎందుకో వేయలేదు, మంచం మీద కూడా వేస్తూనే ఉంటాడనమాట. ఇంక అప్పటికప్పుడు తీస్తూనే ఉంటాము. అక్కడేమో మహిబాబు బొమ్మలు పెట్టాము. ఇంక ఈ రూమ్ చూడండి ఎలా చేశాడో. ఇంకా అలా ఎప్పుడు ఉంటానే ఉంటాయి ఏవో ఒకటి, పిల్లలంతే అంతే కదా. సో అందుకే కాసేపు ఇంక వదిలేస్తాం అనమాట ఆడుకుంటాడని. అందులోనూ ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి వాడు ఎక్కువ ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడు. ఈ రూమ్లో ఆడుకోమంటేనేమో ఈ రూమ్లోకి రాడు, ఎక్కువ ఆ రూమ్లోనే ఆడుతూ ఉంటాడు, ఈ సందులోను అటువైపు. ఇంకా మహిబాబు కొంచెం పెద్దోడు అవుతున్నాడు కదా, ఇంకా మంచం తీసేసి కింద పరుపు వేసేద్దాం అనుకుంటున్నాము. ఇంకా పరుపు వెయ్యాలి.
ఇగో ఈ స్వామిలాగా రెడీ అవ్వాలి, సరేనా? ఓకే
ఏ స్వామి ఇక్కడ ఉన్నారు కదా, రెడీ అవుతావా మరి జున్ను?
ఓకే Okay okay.
Okay good బాయ్.
స్వామికి దండం పెట్టుకో, స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు.
దండం పెట్టు స్వామికి, దండం పెట్టమ్మా.
ఓకే.
జున్నమ్మా ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు? డాడీ ఇచ్చాడా? కారపూస తింటున్నావా? నచ్చిందా? ఐస్ క్రీమ్ డబ్బా చూశాడు, ఇది ఖాళీ డబ్బా అన్నమాట. ఇది చూసి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతున్నాడు. ఇంకా అయిపోయింది కదా, అందులోనూ మొన్నే జలుబు తగ్గింది అందుకే తీసుకురావట్లేదు. ఇంకా కారపూస ఉంటే కారపూస ఇచ్చాను, సరే అని సైలెంట్గా కూర్చుని తింటున్నాడు. బాగున్నాయా జున్నమ్మ? సూపర్ అని చెప్పు. తిను, గుడ్ బాయ్. నీ కారు బొమ్మ ఏది జున్ను? అక్కడుందా? మరి తీసుకునిరా. అమ్మో దెయ్యముందా? సరే తినులే, తిను తిను. నీకు గిన్నె ఇచ్చానా లేదా? గిన్నె ఇచ్చానా లేదా చెప్పు. మరి దీని మీద ఎందుకు వేసావు చెప్పు. ఇవన్నీ అందులోకి వెయ్యి వెయ్యి.
ఓయమ్మో, మళ్ళీ కింద పడేసావు చూడు. నీట్గా పెట్టు. వెయ్యి అందులోకి. అలా కింద వేసి అక్కడ ఇక్కడ వేసి తినకూడదు ఏంటి, ఓకేనా? నాన్న రెడీ అవ్వు, ఎందుకలా ఇసుకిస్తున్నావు? అప్పుడే స్టార్ట్ చేసేసాడు చూడండి, డ్రెస్ వేసుకోవడానికి ఇంతసేపు చేస్తున్నాడు.
అమ్మ లేదు, జున్ను జున్ను
ఇంకా బొట్లు పెట్టుకుని ఎప్పుడు చేస్తాడో ఏంటో చూడాలి. ఇంకా ఇంటి జున్ను,
వాళ్ళిద్దరు బాగా
డైపర్ వేసాడా కృష్ణుడు?
వావ్, కృష్ణుడు డైపర్ వేసాడా?
డింగు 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 డైపర్ డింగు డింగు.
అమ్మో ఏంటి సార్ లేచారా మహి గారు? మిమ్మల్ని రెడీ చేయాలి ఇప్పుడు.
ఇదేంటి గోళ? నేను పడుకుని ఉంటే
యాక్చువల్లీ ఫస్ట్ జున్ను బాబుకి రెడీ చేయించేసి వాడికి రెడీ చేసేసిన తర్వాత ఫోటోలు తీసేసిన తర్వాత ఇంక వీడిని రెడీ చేద్దాం అనుకున్నాము.
తీసినా ఉంచనా?
కానీ వీడు కూడా లేచాడు. ఇద్దరికి ఒకేసారి అంటే అవ్వదని చెప్పి.
నువ్వు వాడిని రెడీ చేయి, నేను రెడీ చేస్తాను.
ఓకే, మరి వీడియో ఎవరు తీస్తారు?
ఇది అమ్మ తీసిద్ది, అమ్మ తీసింది.
మహి I ఆచ్లే బౌ.
ఓకే.
మహి బాబు డ్రెస్ కూడా సేమ్ అన్నమాట, మొత్తం అన్నీ వచ్చాయి. అండ్ కిరీటము, బెల్ట్, నెమలి, ఫ్లూట్ అన్నీ కలిపి ఒక దాంట్లో అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ మహి బాబు గారు ఏం చేస్తారో చూడాలి, కోఆపరేట్ చేస్తాడో లేదంటే ఏడుస్తాడో చూడాలి.
కృష్ణయ్య బాగున్నాడు.
కృష్ణయ్య బాగున్నారు. ఏం చూస్తున్నావు మహిళ?
మాట్లాడేయాలి మాట్లాడేయాలి. అదిగో
మాట్లాడేయాలంట, వాళ్ళ నాన్న ఇంకే చూస్తున్నాడు.
చేతి రెండు చేతికి రెండు కాలుకి,
భలే
త్వరగా
ఓకేనా?
సైగులు చెప్తాడు.
మాట్లాడేస్తాడు.
జున్ను ఏంటి ఏం వేసుకుంటున్నావు? బాగున్నాయి, నచ్చాయి నీకు? ఏది చూడు. వావ్ భలేగున్నాడే ఆరెంజ్ బాబు. అమ్మో ఆకలేసేస్తున్నా కాదా, కారపూస తీసేసారంట అత్తమ్మ, చూసి ఆ ఆ అని అడుగుతున్నాడు. నువ్వు తినట్లా పెట్టట్లా, ఐస్ క్రీమ్ డబ్బా మీద వేసి ఆడుతున్నావు.
చెత్త నువ్వు
అయ్యయ్యో సారీ అత్త. ఐస్ క్రీమ్ డబ్బా మీద పెట్టి ఆడుతున్నావా లేదా? ఎక్కడ తింటున్నావు చెప్పు. అచ్చో తెస్తున్నారులే, నాని తెస్తున్నారు. నాని తిను. వీడియోకి మరి అలాగే తింటూ చేస్తావా ఏంటి వీడియో చెప్పు. రండి సార్, మిమ్మల్ని రెడీ చేయాలి ఇప్పుడు. అత్తమ్మ చిన్నోళ్ళిద్దరికి పారని పెడుతున్నారు. ఓయ్ నుంచో నాన్న, నాని పారని పెడుతున్నారు కదా జున్ను, నుంచో. అయ్యో ఏంటా నవ్వు? వాడికి ఫోన్ ఇస్తే కొంచెం సైలెంట్ అయ్యాడు. అసలు చిన్నోడు ఇసుకిస్తాడు అనుకుంటే వీడు ఇసుకిస్తున్నాడు. చిన్నోడు పెట్టేసుకున్నాడు కాళ్ళకి.
ఏ
మా ఇంటికి డైపర్ కృష్ణుడు వచ్చాడు.
మహి,
కాళ్ళకి పారాని పెట్టుకుంటున్నాడని ఇంకా ఇది తీసేసాము. ఫస్ట్ అయితే వేసాము.
హాయ్ హాయ్
హాయ్
ఈడు కాలు
హాయ్.
హాయ్, పారాని పెట్టేశారంటే ఏంటా అని అలాగే ఆరాగా చూస్తున్నాడు చూడండి. బో అబ్బో ఏంటి ఏంటది?
ఏమైంది?
మా జున్ను బాబు కూడా పెట్టుకున్నాడు.
ఏమైంది?
వావ్, చూపి జున్ను, నీ కాళ్ళ పారాని చూపి.
ఈడు చూపించు, కాలు చూపించు.
అటు అటు డాడీకి చూపి.
కండ్లో కండ్లో.
మహి అయితే బొట్టు అయితే పెట్టుకున్నాడు, కష్టపడ్డాడు బొట్టు పెట్టించుకోవడానికి.
మధ్యలో ఇంకా అటు నామం ఒకటి పెట్టాలి, ఇది ఆరితే ఇంక ఇక్కడ పెడదామని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేసాం.
అమ్మ చూడండి అసలు వచ్చేస్తారంట కెమెరా వైపుకి, ముందు ముందుకు దూసుకుని వచ్చేస్తున్నాడు.
వావ్ వావ్, జింగు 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 జింగు.
బో బో. జున్ను బాబు చూడండి వాళ్ళ డాడీ వాళ్ళ బజ్జుని రెడీ అవుతున్నాడు. బెడ్ అంతా చూడండి అసలు ఎంత పిచ్చి పిచ్చిగా అయిందో. వీళ్ళ బొమ్మలు రెడీ చేస్తున్నాం కదా, ఇంకా వాటితోనే అయిపోయింది. ఏంటి మీరేంటి సార్? అమ్మో రెడీ అయిపోయారా మహిబాబు గారు?
కదులుతున్నాడు.
అసలు ఆ పేచి వీడు పెడతాడు అనుకుంటే వాడు ఇసుకిచ్చేసాడు అనమాట రెడీ చేయించుకోవడానికి. వీడైతే డ్రెస్ వేసుకుని రెడీగా ఉన్నాడు, ఇంకా వీడియో ఒకటే తీయాలి.
పడుకో. ఇస్తా ఇస్తా ఫోన్ నేను అదే ఇస్తా.
కాళ్ళకు కూడా పారాని పెట్టుకున్నాడు. చేతులకి ఎందుకు పెట్టలేదంటే చేతులు నోట్లో పెట్టుకుంటా ఉంటాడు కదా, ఇంకా అందుకే ఓన్లీ కాళ్ళ వరకే పెట్టాము. ఓంటమ్మలే మహిళలు, అబ్బా అబ్బా అబ్బా, ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
అలాగే ఉంది, కదలొద్దు. ఓకే.
ఆ చేతికి పెట్టుకున్నావు, ఈ చేతికి పెట్టుకోలేదేంటి వంకి? చెప్పు. ఒక చెవిది ఎక్కడో పడేశాడు, చెవిది లేదు. ఆహా రెండు చెవులు ఉన్నాయిలే, తీసేసుకున్నాడు. ఊడిపోయింది మహిమలే. ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా వీళ్ళని రెడీ చేసేసి పూర్తిగా వీడియోలు తీసేసి ఇంకా మొత్తం ఈ మంచం అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది, ఇదంతా సర్దుకోవాలి. అంటిల్ then మళ్ళీ స్టే ట్యూన్, మళ్ళీ అప్డేట్ ఇస్తాం కొంచెం రెడీ అయిన తర్వాత. ఏంటి నువ్వు ఎందుకు ఇలాగా, ఎందుకు ఇటే చూస్తున్నావేంటి? ఏం కనిపిస్తుంది నీకు చెప్పు మహి. మహిమలు వాళ్ళ నాన్నకి భయపడి ఎంత బుద్ధిమంతుడిలాగా రాయించుకుంటున్నాడు చూడండి. Good boy. Wow, జున్ను బొట్టు పెట్టేసుకున్నాడా? ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు నీకు బొట్టు చెప్పు?
D D D D.
ఏంటి టీ టీ టీ. వావ్ జున్ను భలే రెడీ అయ్యావే, భలేగున్నాడే చిన్ని కృష్ణుడు,
సరిగ్గా నుంచు, సరిగ్గా నుంచు.
దండం పెట్టు.
సూపర్ ఉన్నాడు. దండం పెట్టు,
పదహైదు స్వామికి దండం పెట్టుకుందామా?
కృష్ణ దండం పెట్టుకున్నా.
దండం పెట్టు కృష్ణుడికి, దండం పెట్టు ఫస్ట్ వెళ్ళి.
పెట్టుకుంటున్నాడు కృష్ణయ్య.
జున్ను బాబు కృష్ణుడికి దండం పెట్టుకుంటున్నాడు, దండం పెట్టుకో అమ్మా. గుడ్ బాయ్ కదూ అమ్మా.
Mommy, 2, D, C, D,
2 3 6 2 3 నుంచి 6.
R.
ఆయన రెడీ చేయలేదు కదా.
చేయలేదు.
దా జున్ను దా.
వెళ్ళు,
దా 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 దా.
ఎక్కడికి వెళ్తున్నావు?
వావ్, కృష్ణుడు వస్తున్నాడు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆట.
స్టిల్లులు అయితే అయిపోయాయి, ఇంకా కష్టపడ్డాము.
కష్టపడి స్టిల్ తీసాము, ఇద్దరు అలసిపోయారు ఫుల్గా.
జున్ను కూడా బాగా కష్టపడ్డాడు. ఇక జున్ను మమ్మీ మమ్మీ చూడు,
బాయ్ అను, Bye అను.
Mommy.
ఇక అమ్మ నువ్వు చూడమ్మా.
నేనా?
జున్ను ఇదిగో కార్ బొమ్మ. కార్ కార్. నువ్వు దిగుతావా ఆడుతూ?
జాగ్రత్త.
ఎత్తుకో.
ఇలాగ మహి అటు చూడు, అటు చూడు.
ఏ కార్ కార్ అజు ఏ మహి ఓయ్ మహి. ఇంకా పదండి, ఇంకా వెళ్దాము. ఇంకా ఈ రోజుకైతే ఫుల్ అలసిపోయాము. షార్ట్ వీడియోలు ఏమైనా చేసుకోవాలి తర్వాత ఓపిక వచ్చినప్పుడు. ఓకే అయితే ఇంకా ఈ రోజుకైతే
ఏంటి నన్ను వదిలేసావు ఇక్కడ? ఎలాగ
ఎక్కువ. అమ్మో అయ్యో
ఏ డిష.
వస్తున్నాడు చిన్న కృష్ణుడు. నిద్ర ఇద్దరికి నిద్ర ఆపేసాము.
అవును,
బాయ్ బాయ్ చిన్న కృష్ణ, బాయ్ బాయ్ బాయ్. ఏది రాదెక్కడ ఉంది? చిన్ను అయిపోయింది అయిపోయింది, ఇంకా వీడియోలు అయిపోయాయి, ఇంక వెళ్ళిపోదాం. అయిపోయింది అయిపోయింది.
రా బూచింది వచ్చి.
రావా జున్ను? తాడు సరిపోలేదు అందుకని తాడు కట్టాము. దా షూ వేసుకుందాం, దా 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 షూ వేసుకుందాం. ఎంత ఆనందమో ఓయ్ బాబాయ్.
చెప్పులు వేసుకున్నారు కదా, వేసేది.
పద చెప్పులు తెచ్చుకో. జున్నుకి అర్థమైపోయింది చెప్పులు అని చెప్పి గేట్ వేసాం కదా, ఇంకా గేట్ ఏం కావాలి ఆడికి అర్థమైపోయింది. అమ్మో కోపం.
రెడీ చేసి అంతా వీడియోలు అయిపోయి ఫోటోలు కూడా అయిపోయినాయి, డ్రెస్సులు కూడా తీసిన తర్వాత గుర్తొచ్చింది ఫ్లూట్లు మర్చిపోయామని. ఇంక మళ్ళీ చిన్నోడికి పెట్టకపోయినా పర్లేదు కదా, ఇంక మళ్ళీ పెద్దోడిని అయితే రెడీ చేస్తున్నాము. ఓ ఏంటి
అసలు అది చేయించుకుంటారు లేదో భయం భయం ఎక్కువైపోయింది.
ఆ కంగారుకి ఇంకా ఫ్లూట్లు మర్చిపోయాము. ఇంక వాడికైతే గబగబా పెట్టేయచ్చు కదా, ఇంక అలా పెట్టేస్తున్నారు ఆయన. ఫ్లూట్ మెయిన్ అసలే ఫ్లూటే కదా కృష్ణుడికి, ఫ్లూటే మర్చిపోయాము.
ఇంకా అయిపోయింది. ఇంకా ఈ రోజుకైతే ఇంతే.
సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. పిల్లలతో ఇంకా రెడీ చేయడం మొత్తం అంతా అయిపోయింది. ఇంకా తినేసి పడుకోవడమే కాసేపు. ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాము. Until then stay tuned guys. Thank you for watching. Bye bye.
Bye bye. జున్ను బాయ్ చెప్పు,
మీరు చేస్తుంటే చూస్తున్నాడా?
Bye.
బాయ్ చెప్పు.
తీయద్దంట మహి బాబుని.
తీయద్దంట.
ఏంటి నాని తీసేస్తా అన్నట్టు చూస్తా.
చాలే ఇంకా.
<laughs>
Okay bye bye Mahi, bye
తీసేస్తున్నానా?
bye.
Bye చెప్పు, బాయ్ చెప్పు అందరూ, Bye bye బాయ్.
bye. జున్ను నువ్వు బాయ్ చెప్పు, బాయ్.